హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. డైరీ ఫామ్ ఉన్న వాళ్ళు జాగ్రత్త అన్న. ఈ రెండు రోజులు అసలు అబో బీభత్సంగా పడుతుంది వర్షం అయితే. అసలు ఘోరం అంటే ఘోరం అన్న, కరెక్ట్ పట్టుకుని వస్తలేదు, ఫుల్ వర్షం పడుతుంది. కనీసం అంటే నైట్ నుంచి స్టార్ట్ అయిందన్న, నా ఈవినింగ్ పాలు పిండి వచ్చినాక స్టార్ట్ అయింది వర్షం పడుడు. అసలు నాన్ స్టాప్ వాన పడుతుందన్న. డైరీ ఫామ్లో ఈజీగా ఉంటుందని అనుకుంటారు అందరూ, అస్సలు ఈజీగా ఉండదన్న. ఆడుకుంటా పాడుకుంటా చేయాలన్నా అని అంటారు. అసలు ఆడుడు ఏమో దేవుడు ఎరగాలి కానీ దిమ్మ తిరుగుతుంది మొత్తం. డబల్ పని ఉంటుంది అన్న. ఇప్పుడు షెడ్లో మళ్ళీ నూకిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మొత్తం చల్లగా అవుతుంది. దాన్ని మళ్ళీ నూకి మంచిగా వేడి చేసుకోవాలి. కరెంటు మళ్ళీ మళ్ళీ పోతుంటుంది. ఎందుకంటే మనం ఏ నుంచో ఎక్కడి నుంచో తీసుకుపోతాం అన్న షెడ్డుకు. ఆ కట్టెలు ఇరిగిపోవడం కానీ అట్లా అది వర్క్ ఉంటుంది. ఇప్పుడు ఈ బర్రెలను చూడండి ఒకసారి, నా ముందర బర్రెలు మేస్తున్నాయి ఆల్రెడీ. వర్షంలో ఉన్నా నేను, బర్రెలను మేపుకుంటూ వీడియో తీస్తున్నాను, కనిపిస్తున్నాయి కదా. అప్పటి నుంచి వర్షం పడుతుంది అన్న. ఒకవేళ ఇవి వెళ్ళాడి నేను కొన్నేమో వెళ్ళాడితే వర్షం పడితే వాడికి హ్యాపీగా అనిపించి వెళ్ళాడితే, కొన్నేమో మంచిగా కూర్చుంటాయి పండుకుంటాయి, అట్లా ఏముండదు. కానీ ఇప్పుడైతే చూడండి ప్రజెంట్ అయితే మంచిగానే మేస్తున్నాయి. ఈ వర్షం వల్ల ఏమైతుందంటే కాళ్ళు నొప్పులు పుండ్లు కావడము, అంటే తడిస్తుంది కదా బాగా, ఆ పుండ్లు కావడము మనం చూడకుండా అట్లనే ఉండడం వల్ల ఏమవుతుందంటే బర్రెకి ఎఫెక్ట్ పడుతుంది. అసలు డైరీ ఫామ్ అంటే మాత్రం నేనైతే ఈజీగా ఉంటుందని అయితే నేనైతే అస్సలు అనుకోనన్నా. మీరు ఇలా డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఈజీగా ఉంటుంది, ఎవరితో నెత్తి నొప్పి ఉండదు అనుకున్న వాళ్ళకు చెప్తున్నా. ఎవరితో నెత్తి నొప్పి ఉండదు, కానీ మనది మనకి చాలా ఇబ్బంది. ఇక ఆడుకుంటూ చేయాలి అనేటోళ్ళకైతే నేను ఏం చెప్పలేను, ఎందుకంటే మీరు ఆడుకుంటే చేస్తే మంచిది, కానీ దీంట్లో మాత్రం ఆడుకోనికే మాత్రం ఛాన్స్ ఉండదు. నేనైతే అది చెప్పగలుగుతా. నీ దగ్గర బర్రెలు ఎన్ని పెరిగితే నువ్వు అంత అంటే అన్ని అంత పని పెరుగుతుంది నీకు. ఒక్క బర్రె ఒక మేనేజర్ తీరు మనకు, అది దానికి ఎంత మంచిగా వర్క్ చేస్తే నీకు అంత మంచిగా ఉంటుంది, అంత లాభం ఉంటుంది. కానీ దీంట్లో చాలా ఇబ్బంది ఉంటుంది అన్న. ఈ వర్షానికి అసలు ఇంట్లోకి వెళ్ళి బయటికి రండి రాకుంటే ఒకప్పుడు. ఇప్పుడు చూడండి బర్రెలను మేపుకుంటా బర్రెలు ఏం కూడా తిరుగుతున్నాను నేను. బర్రె చూడండి అన్న, వర్షంలో వర్షం పడేది పడుతుంది. మా అన్న చెప్పిండు వద్దురా బర్రెలు అంటే, రాయ్ నేను ఎవరి కింద పని చేయాలి, నేను చేయాలి, నేను సొంతంగా పెట్టుకోవాలని చెప్పి పెట్టిన. మంచిగా ఉందన్న. కానీ అమ్మాయి వర్షం వర్షాకాలం ఉన్నంత ఇబ్బంది ఏ కాలము. చలికాలం స్వెటర్లు వేసుకునే తిరుగుతాము, ఎండాకాలం ఏదైనా చెట్ల కింద కూర్చుంటాం. కానీ ఇప్పుడు మాత్రం అట్లా లేదన్న. ఈ వర్షాకాలం బీభత్సం అదరహో. నాలాగనే మీకు అనిపిస్తే ఇది ఏదో టైంపాస్కి పెట్టినా. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.